ఈ తణుకు నియోజకవర్గంలో ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ గారు చంద్రబాబు నాయుడు గారు ఆచంటలో పెట్టిన మీటింగ్ మీద స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి డాక్టర్ కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు విమర్శించకూడదు, ఆయన స్థాయి కదని చెప్తున్న పెద్ద మనిషి రాధాకృష్ణ గారు అంటున్నారు. కారుమూరి గారు చంద్రబాబును విమర్శించే నైతిక హక్కు లేదట. ఎందుకు లేదండి? ఆయన ఒక బీసీని పట్టుకుని కించపరిచే విధంగా మాట్లాడుతూ దుర్భాషలాడుతూ ఎక్కడ పడితే అక్కడ ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా చాలా అరాచకాలు సృష్టించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ నియోజకవర్గంలో ఆరిమిల్లి రాధాకృష్ణ గారు. ఆరిమిల్లి రాధాకృష్ణ గారు, కారుమూరి నాగేశ్వరరావు గారు బీసీల్లో కులాల మధ్య చిచ్చు పెడుతున్నారని చెప్తున్న పెద్ద మనిషి రాధాకృష్ణ గారు. ఎక్కడైతే కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు ఈ నియోజకవర్గంలో వెనకబడిన కులాల కోసం అహర్నిశలు శ్రమిస్తున్నాడు. ఆయన ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఈ నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు. ఇది ప్రజా దీవెన యాత్ర కాదు, ప్రజా వంచన అని చెప్పేటువంటి రాధాకృష్ణ గారికి ఒక్కసారి కళ్ళు తెరిచి చూడమని చెప్తున్నాను. ఇవాళ అడుగడిగిన మంగళహారతులు ఇచ్చి బ్రహ్మరథం పట్టి నుదుటి తిలకం దుద్ది కారుమూరి నాగేశ్వరరావు గారి యొక్క సేవలను గుర్తించి ఇవాళ ఈ నియోజకవర్గ ప్రజలు బ్రహ్మరథం పడుతుంటే అపూర్వ స్పందన చూసి ఓర్వలేక ఈర్ష్యతోటి రాధాకృష్ణ గారు గౌడులకి శెట్టి బలిజలకి కూడా విభేదాలు సృష్టించి కారుమూరి నాగేశ్వరరావు గారు చలిమంట కాసుకుంటున్నారని కారు కూతలు కూస్తున్నటువంటి ఆ రాధాకృష్ణ గారిని విమర్శిస్తున్నారు ఇవాళ. ఎందుకంటే వేల్పూర్లో గతంలో ఆ పెద్ద మనిషి వేల్పూర్లో శెట్టి బలిజలు, మత్స్యకారులు, రజకులు, అదేవిధంగా పద్మశాలీలు, నాయ బ్రాహ్మణులు, అదేవిధంగా టైలర్ సంఘం వారు, తాపీ సంఘం వారు, ఇన్ని 6 కులాలు వేల్పూరులో కమ్యూనిటీ హాల్స్ కట్టుకుంటుంటే 2.5 సంవత్సరాలు వారిని ఇబ్బంది పెట్టి వారికి ఎటువంటి నిధులు రానివ్వకుండా కోర్టులో స్టే చేసిన పెద్ద మనిషి రాధాకృష్ణ గారు. వెనకబడిన కులాల్ని ఏ విధంగా కించపరుస్తున్నారో మేమందరూ కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి కుల పెద్దలందరూ కూడా అన్ని ఆవేశంతో ఊగిపోయి 6 రోజులు నిరాహార దీక్ష చేస్తేనే కానీ, 7వ రోజు భారీ బహిరంగ సభ పెట్టి అక్కడ ప్రజల మద్దతు తీసుకుంటేనే కానీ ఆయన కోర్టులో స్టే ఎత్తలేదు. వేల్పూర్లో జరిగిన సంఘటన గుర్తు రాలేదా మీకు రాధాకృష్ణ గారు? మీ సొంత గ్రామంలో బీసీలని చీడ పురుగుల్లా చూశారు మీరు. రాధాకృష్ణ గారు, మీరు మాజీ ఎమ్మెల్యేగా, మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇదే నియోజకవర్గంలో ఒక ఎస్ఐ గారిని, శెట్టి బలిజ కులానికి చెందినటువంటి ఒక ఎస్ఐని, ఒక సబ్ ఇన్స్పెక్టర్ని బట్టలు లేకుండా కింద కూర్చోబెట్టిన పెద్ద మనుషులు మీరు. బట్టలు లేకుండా నీతిమాల సంస్కృతితోటి ఒక పోలీస్ అధికారి పట్ల ఒక శెట్టిబలిజ కులాన్ని కించపరిచి శెట్టిబలిజ ఆత్మగౌరవాన్ని కించపరిచిన పెద్ద మనుషులు కాబట్టే మిమ్మల్ని ఎటువంటి పదవులో లేకుండా కింద కూర్చోబెట్టారు మా బీసీలు అందరూ కూడా. కానీ ఇవాళ బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు. ఈ నియోజకవర్గంలో 3,000 కోట్ల రూపాయలు అభివృద్ధి చేశారు కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు. రాష్ట్ర మంత్రిగా ఆయన అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటే అది చూసి వారవలేక బీసీల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. గౌడులు శెట్టిబల్జీలే కాదు, కాపులు కూడా తిట్టారని చెప్తున్నారు. కాపులు ఎవరు తిట్టారండి? వారు మొన్న కంతేరులో మరి కాపు మహిళల పట్ల దురుసుగా ప్రవర్తించిన ఆరిమిల్లి రాధాకృష్ణ గారు వారిని కాపు ఆడబిడ్డని చేయి చేసుకున్న పెద్ద మనిషి మీరు కాదా అని అడుగుతున్నాను. కాపుల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి వంగవీటి మోహన్ రంగారావు గారి విగ్రహాన్ని తణుకులో నువ్వు కాదా పక్కన పెట్టిన వాడు అని అడుగుతున్నాను. అదేవిధంగా దొమ్మేటి వెంకటరెడ్డి గారు శెట్టిబలిజ యొక్క పితామహుణ్ణి విగ్రహాలు 2 కోట్ల రూపాయల ఖర్చుతోటి ఇవాళ కారుమూరి నాగేశ్వరరావు గారు శెట్టిబల్జీలకి పెడుతుంటే ఇవాళ చూసి వరవలేక మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. అది కాదు, ఇవాళ రంగా గారి మనోభావాలు దెబ్బతినే విధంగా కాపుల ఆత్మగౌరవాన్ని, శెట్టిబలిజ ఆత్మగౌరవాన్ని, వెనకబడిన వారి ఆత్మగౌరవాన్ని కించపరుస్తున్నారు. దళితుల పట్ల నీచాతి నీచంగా వ్యవహరించిన పెద్ద మనిషి మీరు. మీ సంగతి మాకు తెలీదా? ఆరిమిల్లి రాధాకృష్ణ గారు కపడతారు. ఇంకొకసారి మా యొక్క నాయకుడు, మా బీసీల నాయకుడు, మా బీసీల ఆరాధ్య దైవం కారుమూరి నాగేశ్వరరావు గారి పట్ల దురుసుగా వ్యవహరిస్తే తగిన గుణపాఠం రాబోయే ఎన్నికల్లో చూస్తారు. ఇవాళ ప్రజా దీవెన యాత్ర, ఇది ప్రజా బ్రహ్మరథ యాత్ర. ప్రజలు మంగళహారతులు పడుతున్నారు. ఆడబిడ్డలు నుదుటిన తిలకం దిద్ది మంగళహారతులు పట్టి అన్నా విజయీ భవ అని చెబుతూ ఉంటే నీ నీతి మారిన వ్యాఖ్యలు పరోక్షంగా శెట్టిబలిజ విభేదాలు సృష్టిస్తున్నారు. నీ దగ్గరున్న వెనకబడిన కులాల నాయకుల్ని ఈ యొక్క ప్రెస్ మీట్ లో సభాముఖంగా తెలుస్తున్నాను. వారికి ఆత్మగౌరవం ఉంటే దాంట్లో ఉన్న తెలుగుదేశం పార్టీలో ఉన్న వెనకబడిన కులాలు బయటికి రావాలి. తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులకి నీతి ఆత్మగౌరవం ఉంటే వారి యొక్క విద్యతకు వదిలేస్తున్నాను. ఆరిమిల్లి రాధాకృష్ణని పక్కన పెట్టండి. తెలుగుదేశం పార్టీని వాళ్ళ అగ్రభాగాన్న పెద్దపీట వేయవలసినటువంటి పెద్ద నాయకుడు చంద్రబాబు నాయుడు బీసీలు జడ్జీలుగా పనికిరారని కేంద్రానికి లేఖ రాసిన పెద్ద మనిషి, బీసీలు ఎట్టి పరిస్థితుల్లో జడ్జీలుగా పనికిరాన్న పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు అయితే ఇవాళ బీసీలకి 4 రాజ్యసభలు ఇచ్చారు. అదేవిధంగా పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి శెట్టిబలిజ కులానికి చెందిన వ్యక్తికి రాజ్యసభ ఇచ్చారు. అదే కులానికి చెందినటువంటి వ్యక్తికి రాజ్యసభ ఇచ్చారు. మోపిదేవి వెంకటరమణ గారు మత్స్యకారుల కులానికి చెందినటువంటి వ్యక్తికి రాజ్యసభ ఇచ్చారు. అదేవిధంగా మన రెండు రాష్ట్రాల్లో బీసీల యొక్క పోరాట యోధుడు ఆర్ కృష్ణయ్య గారికి రాజ్యసభ ఇచ్చారు. 4 రాజ్యసభలు కూడా ఎక్కడా కూడా విభేదాలు లేకుండా 4 సామాజిక వర్గాలకు ఇచ్చి వెనకబడిన కులాలకి పెద్దపీట వేశారు. అసలు బీసీల్లో ఎన్ని కులాలు ఉన్నాయో తెలియని పెద్ద మనిషి తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు. నేను ఎందుకంటున్నానంటే 139 కులాలు ఉన్నటువంటి బీసీల్ని 56 కులాలుగా చేసి 56 యొక్క కార్పొరేషన్లు పెట్టి 56 కులాల ఆత్మగౌరవాన్ని, ప్రతి కులానికి కూడా ఆత్మగౌరవాన్ని కలిగే విధంగా వెనకబడిన కులాలకి కార్పొరేషన్ ఏర్పాటు చేసి కుర్చీ ఏర్పాటు చేసి పవర్ ఇస్తే పవర్ లేని కుర్చీలని చెప్తున్నారు. పవర్ ఉంది కాబట్టి వాళ్ళ సబ్ ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళినా, కలెక్టర్ దగ్గరికి వెళ్ళినా, ఆర్టీఓ దగ్గరికి వెళ్ళినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా నేను కార్పొరేషన్ చైర్మన్ని, నేను శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ని, నేను నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ అని సంచలనాత్మకంగా పనులు చేయించుకుంటూ ఉంటే బీసీల పట్ల చులకంగా మాట్లాడే రాధాకృష్ణ గారు, నీకు మైండ్ దెబ్బింది, మైండ్ పోయింది. ఇవాళ ఈ నియోజకవర్గంలో బీసీలు, కాపులు నీ సంగతి రాబోయే ఎన్నికల్లో చూసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.